హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు నేను మీ అందరి ముందుకి ఒక బ్యూటిఫుల్ వీడియో, మీ అందరికీ చాలా బాగా నచ్చే మంచి కుర్తీ సెట్స్ కలెక్షన్, అతి కూడా మనలో ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేసే రేంజ్లో మంచి బడ్జెట్ రేంజ్లో 3 piece kurti sets and 2 piece sets తీసుకొచ్చా. అది ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? అండర్ 300 రూపీస్లో 2 పీస్ సెట్స్, అండర్ 400 రూపీస్లో 3 పీస్ సెట్స్ చూపించబోతున్నా. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నచ్చి మీరు మెచ్చే మంచి కంటెంట్ ఎప్పుడు మన ఛానల్లో ఉంటుందండి, అందుకోసమని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను ఫస్ట్ 2 పీస్ సెట్స్ చూపించబోతున్నాను. 2 పీస్ సెట్స్ వచ్చేసి మనకి అండర్ 300 రూపీస్. ఓకేనా? ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తాను, మీరు చెక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇలాగా ఎల్లో కలర్ డ్రెస్తో స్టార్ట్ చేసేద్దాం. ఈ డ్రెస్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందనమాట. ఇది 2 పీస్ సెట్ మనకి అండర్ 300 రూపీస్లో వచ్చింది. ఎవరైనా డైలీ వేర్ పర్పస్కి డ్రెస్సెస్ కావాలి, ఇట్లాగా జస్ట్ రోజు వారి యూస్ చేసేద్దాం అనుకుంటే ఇలా చూడండి. నెక్ ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి ప్యాటర్న్ వర్క్ అనమాట, మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ నెక్ అయితే మనకి ఇలా వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లాగా 3/4 స్లీవ్స్, ఇక్కడ ప్యాటర్న్ ఇలా చాలా క్యాజువల్ ఫిట్ అనమాట. చాలా క్యాజువల్గా వచ్చింది డిజైన్ అంతా. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. ఇది అంతా వర్కే, ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇదంతా వర్క్. బ్యాక్ ఫినిషింగ్ చూపిస్తా. లైట్ కలర్ కదా, మేబీ డల్ కనబడుతుంది. సో ఇలా అయితే వచ్చింది చూసారా. అండ్ నాకు ఇందులో అనిపించింది ఏంటంటే లెంత్, కుర్తీ లెంత్ అనేది కొంచెం చిన్నగా ఇచ్చారు. అంటే 5, 5'2" ఉన్న వరకు మాత్రమే సరిపోద్ది. అంతకు మించి లెంత్ ఉంటే, హైట్ ఎక్కువ ఉంటే మీరు తీసుకోవద్దు, మీకు ఇది లెంత్ సరిపోదు అనమాట. నేను ఈ వీడియో జస్ట్ క్యాజువల్ వేర్గా అందరు ఎఫోర్డ్ చేసే బడ్జెట్ ఫ్రెండ్లీ కుర్తీ సెట్స్ చూపిద్దాం అన్న ఒపీనియన్తో తీసుకొచ్చాను. ఓకేనా? అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలాగా, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లాగా ఎలాస్టిక్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. ఇంకా దీనికి ఒక పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి చక్కగా. అండ్ ప్యాంట్కి మనకి ఇలాగా డిజైన్ కనిపిస్తుందా, ఇలా బటన్స్ అనేవి ఇలా ఇచ్చి ఇక్కడ ఒక కట్ వర్క్ బోర్డర్ అనేది ఇచ్చారు. ఓకేనా? కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా చక్కగా వచ్చింది, బాగుంది. ప్యాంట్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. టాప్ కూడా పర్ఫెక్ట్ లెంత్ అంతా బాగుంది. కానీ మరీ 5'4", 5'6" ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే మీకు కొంచెం పైకి వచ్చేస్తుంది, అంత బాగోదు చూడడానికి. ఓకేనా? ఇది మన ఫస్ట్ డ్రెస్. ఈ 300 బిలో 300 రూపీస్కి ఈ క్వాలిటీ అనేది వర్త్ it అనేది చెప్తాను. సో వర్త్ it అనేది చెప్తాను, ట్రై చేయండి కావాలంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ డ్రెస్ చెప్తాను, ఇది కూడా చూద్దాము. ఇది 2 పీస్ సెట్స్. ఫస్ట్ ఈ 2 పీస్ సెట్స్ చూసేసి తర్వాత 3 పీస్ సెట్స్కి వెళ్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ అనమాట. మీరు కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇది కూడా అండర్ 300 రూపీస్లో వచ్చేసింది అనమాట. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇక్కడ ఒక బటన్ కూడా ఇచ్చారు, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక బటన్ కూడా ఇచ్చారు. ఇది ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. రియల్లీ సూపర్గా వచ్చింది, క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ దీనికి ఇక్కడ ఒక పాకెట్ కూడా ఇచ్చారు చూడండి, టాప్కి ఒక పాకెట్ అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ లెంత్ వరకు చూస్తే ఇలా వచ్చింది. సో టాప్ లెంత్ కూడా ఓకే అండి, నేను చెప్పినట్టే 5, 5'2 వరకు మాత్రమే ట్రై చేయండి, ఓకేనా. అండ్ ఇక్కడైతే ఇలా ఇచ్చారు, ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్. మీకు బ్యాక్ లుక్ కావాలంటే ఇలాగా ఇక్కడ చూడొచ్చు. బ్యాక్ లుక్ దేనికి లైనింగ్ అనేది ఇవ్వలేదు, జస్ట్ ఇలా ఇచ్చారు అంతే బ్యాక్ లుక్, ఓకేనా. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇది డైలీ వేర్కి జస్ట్ అట్లా డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి బాగుంటాయి ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ చూసినట్టయితే వెలాస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ అనేది ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ అంతా బాగుందండి, నైస్గా వచ్చింది. ప్యాంట్ చూస్తే మనకి ఇలా మంచి క్వాలిటీతో వచ్చింది ఫ్రెండ్స్. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు ఇది కూడా మీరు ఎవరికైనా కావాలనుకుంటే. ఇది వచ్చేసి కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది వచ్చేసి ఒరిజినల్ కాటన్, 100% ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. ఇవి రెండు కూడా మనకి అండర్ 300 రేంజ్లో వచ్చేసిన డ్రెస్సెస్ అనమాట, 2 పీస్ సెట్స్. సో మన నెక్స్ట్ 2 పీస్ సెట్ వచ్చేసి ఇది బ్లాక్ కలర్ అనమాట. ఇది అయితే చాలా బాగా వచ్చింది. అండ్ సైజ్ 38 అంటే లార్జ్ సైజ్, కొంచెం లూజ్ వచ్చేస్తుంది అనమాట. నేను మీడియం ఇచ్చాను, బై మిస్టేక్ అట్లా పంపారు అంతే. మీరు చూడండి నెక్ ప్యాటర్న్ చూస్తే ఇట్లా వీ నెక్ వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇది కూడా అండర్ 300 రూపీస్లో వచ్చిందనమాట. సో మీకు ఎవరైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇంకా టాప్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్, ప్యాటర్న్ అంతా బాగుంది. కింద చూస్తే మనకి ఇలా లేస్ బోర్డర్, మీకు లెంత్ అన్ని కూడా ఇదైతే కొంచెం లెంతీగానే అనిపిస్తుంది వాటితో కంపేర్ చేస్తే. సో ఎవరైనా కావాలనుకుంటే ట్రై చేయండి. సైజెస్ అవైలబుల్ ఉంది, ఇదే సైజ్ కాదు. అండ్ ఇది వచ్చింది ప్రింట్, బట్ ఏం పోయేది ఏం కాదండి, మీరు అంత భయపడాల్సింది ఏం లేదు, జస్ట్ క్యాజువల్గా ఉందన్నమాట ప్రింట్. అండ్ ఇది డిజైన్ డ్రెస్కి ఇన్బిల్ట్ వచ్చేసింది, ప్రింట్ కాదు, డ్రెస్కి ఇన్బిల్ట్ వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూసారా, వెలాస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్కి కింద వరకు మనకి డిజైన్ చూసారు కదా, కలర్ కాంబినేషన్ అంతా బ్లాక్ కలర్ వచ్చింది. బ్లాక్ అండ్ ఇట్లాగా వైట్ కలర్ కాంబినేషన్లో టాప్ అండ్ బాటమ్ సెట్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది కూడా ట్రై చేయొచ్చు. అండర్ 300 రూపీస్లో కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్తో మనకి 2 పీస్ సెట్ అనమాట ఇది. నెక్స్ట్ ఇది కూడా అండర్ 300, 350 రూపీస్, 350 అనుకోండి. ఇది 350 రూపీస్లో 3 పీస్ సెట్ వచ్చింది. ఏ డ్రెస్ తీసుకున్నా తీసుకోపోయినా ఈ డ్రెస్ మస్ట్ బయింగ్ డ్రెస్ అనమాట. ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన డ్రెస్. ఇది క్వాలిటీ, లెంత్ అంతా కూడా సూపర్ ఇచ్చారు. 350 రూపీస్ అంటే అసలు కళ్ళు మూసుకొని మనం పర్చేస్ చేసేవచ్చండి, అంత బాగుంది క్వాలిటీ. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. చక్కగా కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. 350 రూపీస్లో చాలా బాగుందండి అసలు. లెంత్ కూడా పర్ఫెక్ట్ ఇచ్చారు చూడండి. కుర్తీ లెంత్ కూడా బాగా ఇచ్చారు. మీరు ఇక్కడ చూసినట్టయితే మనకి అక్కడక్కడ డిజైన్ అనేది అలా కనిపిస్తుంది. సైడ్ షీట్ చూస్తే ఇది కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ వచ్చింది ఫ్రెండ్స్. సో మీరు ఈ డ్రెస్ అయితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. అన్నిటికన్నా ఇది బెస్ట్ ఆప్షన్ అని అయితే నా ఒపీనియన్ అనమాట. ఇది ప్యాంట్ బ్యాక్ సైడ్ చూస్తే అలా వచ్చింది. ప్యాంట్ చూస్తే మనకి ఇట్లా వెలస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ ఇచ్చారు. అండ్ ప్యాంట్కి ఇక్కడ ప్యాటర్న్ చూడండి, కింద వచ్చేసి మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్గా వచ్చింది. సో హైలీ హైలీ రికమెండెడ్ అండి ఈ డ్రెస్ కూడా, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి ఇలా అయితే వచ్చింది, ప్యాంట్ క్వాలిటీ అంతా కూడా సూపర్గా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా చూపిస్తున్నాను చూడండి. దుపట్టా కూడా మనకి వావ్ ఎంత మంచి లెంత్ దుపట్టా ఇచ్చారంటే మనకి, ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది దుపట్టా చూస్తే మనకి ఫుల్ లెంత్ దుపట్టా, అందుకే చెప్తున్నా డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. మనం ఇట్లా టూ సైడ్స్ వేసుకున్నా కూడా ఇట్లాగా మనకి ఇట్లా ఇంత లెంత్ అనేది వచ్చిందనమాట. సో ఆలోచించకండి, నచ్చితే హ్యాపీగా ఈ డ్రెస్ అయితే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. 350 లోపే వచ్చింది, మహా అయితే 350 రూపీస్ ఉంటుందండి అంతే. బట్ వర్త్ it dress అయితే మాత్రం. సో అది మన నెక్స్ట్ డ్రెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ మీరు అంతకుముందు చూసే ఉంటారు, ఇప్పుడు ప్రైస్ డ్రాప్ అయి వచ్చింది మనకి అరౌండ్ 400 అలా 400 టచ్ అయినట్టుంది ఇది. ఈ డ్రెస్ మాత్రం చూడండి, ఇది లెంత్ అంతా పర్ఫెక్ట్గా ఇచ్చారు. బట్ చాలా బడ్జెట్లో వచ్చినట్టే 3 పీస్ సెట్ 400లో, అది కూడా ఇట్లా కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ ఇలా వచ్చిందంటే వర్త్ it, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు ఈ డ్రెస్ కూడా. అండ్ ఇక్కడ ఫ్రంట్ చూస్తే మనకి ఇలా, బ్యాక్ సైడ్ చూస్తే ఇలాగా చాలా బాగుంది, క్వాలిటీ వైజ్గా కూడా సూపర్గా వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్, ఇది కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసే కలర్ కాంబినేషన్. కింద చూస్తే మనకి ఇలా వచ్చింది డిజైన్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు ఆలోచించకండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో కింద ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇట్లా హై నెక్ వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్. అండ్ దీనికి ప్యాంట్ దుపట్టా కూడా బాగా ఇచ్చారండి. ప్యాంట్ అయితే ఇట్లా elastic pattern cotton blend. And దీనికి ఒక పాకెట్ కూడా ఇచ్చారు. ఇంకా టాప్ మొత్తం చూస్తే, ప్యాంట్ మొత్తం చూస్తే ఇది ఓవరాల్ మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ ఇట్లాగా దుపట్టా చూడండి. దుపట్టా చూసినట్టయితే మనకి ఇలా వచ్చిందనమాట, మంచి క్వాలిటీతో వచ్చింది దుపట్టా కూడా, ఫ్లోరల్ డిజైన్. ఇక్కడ చూడండి ఇలాగా మంచి ఫ్లోరల్ డిజైన్తో చక్కటి క్వాలిటీతో వచ్చింది. సో డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు మీకు నచ్చితే, హైలీ రికమెండెడ్. అండ్ వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందండి ఇది డ్రెస్, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో కాలేజ్ వరకు, ఆఫీస్ వరకు మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఈ డ్రెస్ కూడా. మనకి తక్కువ బడ్జెట్లో వచ్చింది కదా, అంతకు ముందు ఇవి 650 ఆ రేంజ్లో ఉండేవి, మహా అయితే 590 కూడా నేను రివ్యూ చేశాను. ఇప్పుడు 450 లోపే వచ్చేసింది కాబట్టి మీకు చాలా ప్రైస్ లోపే వచ్చాయి కాబట్టి డైలీ వేర్ పర్పస్కి వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వేరే కలర్స్ కావాలన్నా మీరు చక్కగా ట్రై చేయొచ్చు, నచ్చితే ట్రై చేయండి, ఓకేనా. అండ్ ఇంకొక డ్రెస్ చూపిస్తాను. ఇది వచ్చేసి టాప్ అండ్ బాటమ్ సెట్ అనమాట. ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి ఇది కూడా 3 పీస్ సెట్ అనమాట. ఇది మీరు చూడొచ్చు. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇది కూడా మనకి చక్కగా 3 పీస్ కుర్తీ సెట్ అనేది ఇచ్చారు. టోటల్ 10 డ్రెస్సెస్ చూపిస్తాను. ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా టాప్ మొత్తం చూస్తే మనకి ఇది కూడా చాలా తక్కువ బడ్జెట్లో 430 450 రేంజ్లో వచ్చేసింది. ఈ డ్రెస్ కూడా బాగుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేవచ్చు. ఫ్యాబ్రిక్ కాటన్ బ్లెండ్లోనే కొంచెం సిల్క్ మిక్స్ కలిసిందండి. సో బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా లెంత్ కూడా పర్ఫెక్ట్ వచ్చింది, చాలా మంచి లెంత్ అయితే వచ్చింది. లోపల చూస్తే లైనింగ్ ఇవ్వలేదు. అండ్ ఫ్రంట్ మొత్తం చూస్తే మనకి ఇది డిజైన్, ఓకేనా. చాలా బాగుంది డిజైన్ అయితే. దీనికి ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ చూస్తే మనకి ఇలా వచ్చింది వెలస్టిక్ ప్యాటర్న్తో.
చూడండి. అండ్ ప్యాంట్ కింద palazzo type, semi palazzo type మనకి డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ దీనికి దుపట్టా చూస్తే మనకి ఇది దుపట్టా, ఈ దుపట్టా కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అంతా దుపట్టా చూసారా ఇలా వచ్చింది, మంచి కాంబినేషన్లో వచ్చింది అనమాట ఈ డ్రెస్. సో డెఫినెట్గా ట్రై చేయాల్సిన డ్రెస్ ఇది కూడా అనమాట. మస్ట్ బై అండి, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. మనకి కాలేజ్ వేర్కి ఆఫీస్ వేర్కి అండర్ బడ్జెట్లో వస్తున్న డ్రెస్సెస్ అండి ఇవి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 3 పీస్ సెట్ చూపిస్తాను. అది వచ్చేసి ఇది, ఈ కలర్ కూడా మీరు చూడొచ్చు. ఈ కలర్ చూడండి, నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ డెలికేట్గా అనిపిస్తుంది నాకు, ఇలా అయితే వచ్చింది. అండ్ ఇంకా టాప్ లెంత్ చూస్తే టాప్ లెంత్ అయితే పర్ఫెక్ట్ ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు టాప్ లెంత్ యాక్చువల్గా. ఇది కూడా అంతే 400 టచ్ అయినట్టుంది, అలా జస్ట్ 400 450 లోపు అలా వచ్చేసినట్టుంది డ్రెస్. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే ఇది బేసిక్ కలర్ అంటాం కదా, హాఫ్ వైట్ కలర్, ఆ కలర్ వచ్చింది అనమాట. ఇది మనకి ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ వేర్ చూడండి. సో బాటమ్ చూస్తే మనకి ఇక్కడ ఎలాస్టిక్ ప్యాటర్న్తో బాటమ్ ఫ్రంట్ బ్యాక్ అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా చూసారా, ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో దుపట్టా మీరు చూసినట్టయితే మంచి కలర్ కాంబినేషన్ దుపట్టా అనమాట. సో చూడండి, మంచి ఫ్లోరల్ డిజైన్లో లైక్ మనకి లిటిల్ ఆర్గాన్జా మిక్స్ అయ్యి వచ్చింది అనమాట. దుపట్టా కూడా చాలా బాగుంది, లెంతీగా వచ్చింది చూసారా, చాలా ట్రెడిషనల్గా లెంతీగా వచ్చింది. సో ఇది కూడా మనకి అరౌండ్ 430 450 రేంజ్లో పడింది. అన్నీ కూడా చాలా సర్చ్ చేసి ప్రైస్ డ్రాప్ అయిన డ్రెస్సెస్ తీసుకొచ్చాను. సో డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాలండి ఇవైతే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టాప్ అండ్ బాటమ్ సెట్ చూపిస్తాను. ఇదైతే సూపర్ క్వాలిటీ, ఇది చాలా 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 బాగున్న డ్రెస్ అనమాట. నెక్ ప్యాటర్న్ చూస్తే ఇట్లాగా హై నెక్ అండ్ టాప్ ఇట్లా చూడండి. ఫ్యాబ్రిక్ చూస్తే మనకి ఇలా వచ్చింది, హైలీ రికమెండెడ్. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి డ్రెస్కి ఇలాగా ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా స్లీవ్ ప్యాటర్న్ వచ్చింది. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా మంచి క్వాలిటీ, కలర్ కాంబినేషన్ బాగుంది. సైడ్ స్లిట్ అయితే ఇలా వచ్చింది అనమాట. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూపిస్తే మనకి ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంది, చాలా బాగా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ చూసారా ఇలా వచ్చింది. అండ్ ఈ డ్రెస్ కూడా మీరు డెఫినెట్గా ఈరోజు కలెక్షన్లో ఇంకొక టాప్ అండ్ బాటమ్ పర్చేస్ చేయాలి అంటే ఇది పర్చేస్ చేయండి, ఇది చాలా బాగుంది. సైజెస్ ఉన్నాయి, సైజ్ చూసి తీసుకోండి, ఓకేనా. ఇలా వచ్చింది. సైజెస్ మీ సైజ్ కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా ఇవ్వండి, అప్పుడు మీకు ఒక 1-2 వాషెస్లో మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం లూజ్ ఉన్న ఫస్ట్, కానీ ఒక సైజ్ ఎక్స్ట్రా ఇవ్వండి. ఈ డ్రెస్ కూడా మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు, క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. అండ్ ఇంకా మన లాస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. యాక్చువల్గా ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మొత్తం ప్లెయిన్ వచ్చి మనకి దుపట్టా అనేది హైలైట్ చేస్తారు. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇది లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. నేను ఈ డ్రెస్ వచ్చేసి 650 రేంజ్లో రివ్యూ చేశాను. నేనే 650 రేంజ్లో వేరే కలర్ రివ్యూ చేశాను. ఇప్పుడు ఈ డ్రెస్ మనకి 430 450 రేంజ్లో వచ్చింది. సో మీరు 200 రూపీస్ డిఫరెన్స్ పడుతుందండి. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. మీ సైజ్ కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా ఇచ్చుకోండి. రేయాన్ ఎప్పుడు చెప్తున్నా, మీ సైజ్ కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా ఉండాలి. అండ్ ప్యాంట్ చూస్తే మనకి ఇలా వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ ప్యాంట్ వచ్చింది. ప్యాంట్కి కింద నార్మల్ డిజైన్, జస్ట్ ఇట్లాగా నార్మల్ ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్కి దుపట్టా హైలైట్. చూడండి ఎంత క్లాసీగా ఇచ్చారంటే ఈ డ్రెస్ కూడా మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చండి. మంచి colour combination, dupatta length width కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగా ఇచ్చారో, పెద్దగా చాలా చక్కగా వచ్చింది కదా కలర్ కాంబినేషన్ అంతా. సో మిస్ కావద్దు, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ కూడా ఎవరికైనా నచ్చితే 100% రికమెండెడ్. టోటల్ నేను ఒక 10 డ్రెస్సెస్ చూపించాను ఫ్రెండ్స్. ఈ 10 కూడా అండర్ బడ్జెట్లో మీరు ఎఫోర్డ్ చేసే రేంజ్లో డ్రెస్సెస్ ఏది కావాలన్నా ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి, ఓకేనా? అండ్ వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. అండ్ నేను కట్టుకున్న చీర ఎంతమందికి నచ్చింది చెప్పండి. ఈ శారీ మీషోలోదే, అండ్ ఈ బ్లౌజ్ కూడా మీషోలోదే, ఈ జ్యువెలరీ కూడా మీషోలోదే. చాలా బాగున్నాయి కదా. సో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి లింక్స్ డెఫినెట్గా ఇస్తాను, చెక్ చేసేయండి. Thank you for watching. Bye.